రాష్ట్రమంతా శాఖ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంది. సుప్రీంకోర్టు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి భారీ గుడ్ న్యూస్ అందిస్తూ సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే విడుదల చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా పెన్షనర్స్కి పదివేల నుంచి పదహైదు వేల అరకొర పింఛన్ అయితే అందుతుండటంపై మనకి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడమే జరిగింది. విచారణ జరిపిన సుప్రీంకోర్టు విచారం వ్యక్తం చేస్తూ సో ముఖ్యంగా కీలక శాఖనిస్తూ మనకి కీలక తీర్పు అయితే విడుదల చేయడమే జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు చట్టపరమైన విధానాన్ని అనుసరించడం బదులు మానవీయ కోణంలో ఆలోచించి ముఖ్యంగా పింఛన్ పెంపునకు సంబంధించి ముందుకెళ్లాలని చెప్పి ప్రభుత్వాలను అయితే కోరిన ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా తక్కువ పింఛన్పై దాఖలైన పిటిషన్లను justice B R Gavai, justice K V Viswanathan ధర్మాసనం విచారించింది. ముఖ్యంగా రాష్ట్ర పెన్షనర్స్కి ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. చాలామందికి తక్కువ పెన్షన్ వస్తూ ఉంది. సో ఈ యొక్క అరకొర పెన్షన్తో తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో సో ఈ తీర్పు రావడం శుభదాయకం. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Have nice day to all.